అంతరిక్షంలో మనిషి అడుగుపెట్టిన రోజు వస్తున్నా కొన్ని చోట్ల మాత్రం కనీస సౌకర్యాలు లేక జనాలు ఇక్కట్లు పడుతున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలోని బొంతలపల్లిలో జనాలు స్థానిక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెబుతున్నారు. వారుంటే ప్రాంతంలో సెల్ టవర్ లేక నెలవారీ పింఛన్ అందుకోవాలంటే కిలోమీటర్ల మేర ప్రయాణం చేయాల్సి వస్తుందని చెబుతున్నారు. సమస్యను పరిష్కరించడంలో అధికారులు విఫలం కావడంతో తమ సమస్యలు ఎప్పుడు తీరతాయని ప్రశ్నిస్తున్నారు. సెల్ టవర్తో పాటు తాగేందుకు నీటి సౌకర్యం లేదని చెబుతున్నారు. ఎవరికైనా ఆపద వచ్చి ఫోన్ చేయాలనుకుంటే కిలోమీటర్ మేర రావాల్సిందేనని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, రేషన్ కార్డుదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
పింఛనీకి రావాలన్నా 1 కిలోమీటరు పైకి రావాలా. తర్వాత వచ్చి ఊర్లో టవర్ లేదు. ఒక భీముకు టోకనకు ఏలు పెట్టాలన్నా 1 కిలోమీటర్ పోవాలా. ముసలి, ముతక, గర్భవతులు ఏదన్నా సమస్య ఎదురైనప్పుడు ఏ విషయం కానీ మాకు వచ్చే పరిస్థితి లేదు. మేము ఇట్లా ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు పోయినా కూడా మేము ఎన్నో దఫాలు వాళ్ళను మొరపెట్టుకున్నాము, కానీ వాళ్ళు స్పందించలేదు. 1000 ఓట్లు ఉన్నాయి. ఒక్క బోరు ఎంతమందికి ఆపుతుంది? మాకు టవరు, నీళ్లు ఈ రెండు సహాయం చేస్తే చాలు.
మా కాళ్ళు పట్టుకున్నాయి. మరి చెప్పితే ఇచ్చేవాళ్ళు కాదా? మేమే నడుస్తా నడుస్తుంటే ఎట్లా నడిచేటంత దూరం నేను మా కాతలపల్లినైనా.
బండ్లు ఉన్న వాళ్ళు వస్తారు, బండ్లు లేని వాళ్ళు నడుచుకొని రావాలంటే ఇబ్బంది పాపం ముసలి.
కిలోమీటర్ నుండి నడసల్లా, నడిసాక కూడా సారకం లేకుండా అవుతుంది. షుగర్లు తిప్పుతాయి, పొద్దుక్కిందంటే కన్నులు తిరిగిపోతాయి, పడేస్తుంది. టవర్ సరిగ్గా తగలదు, కన్నులు తిరగల్లా ఇంకా పండే పింఛానికి రాల్సిందే. ఆ నీళ్ళు అయితే నీళ్లు తాగాక నీళ్లు కరువు అయిపోతున్నాయి, ఇలా నీళ్లు ఉండవు.